Siddipet జిల్లా కొమరవెల్లి మండలం మర్రిముచ్చాల గ్రామంలో పంచాయతీ ఎన్నికల జోరు మొదలైంది. మర్రిముచ్చాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగనున్న నక్క స్వప్న. గ్రామంలో ఎలాంటి సమస్యలున్నాయి, వారు గ్రామ అభివృద్ధి కోసం ఎలాంటి కార్యక్రమాలు చేస్తారో తెలుసుకుందాం. మర్రిముచ్చాల గ్రామ సర్పంచ్ అభ్యర్థి నక్క స్వప్నతో టీఆర్ఎన్ టీవీ ప్రతినిధి ముఖాముఖి.
ఉంది ఉంది అని గిడ ఒకటి ప్రోగ్రామ్ పెడుతున్నాము, సర్పంచ్ పోటీ చేస్తున్నారు,
మర్రిముచ్చాల గ్రామ ప్రజలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
టీవీ నుంచి అది మాట్లాడుతున్నాను,
ముందుగా మర్రిముచ్చాల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినే నామినేషన్ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను.
చెప్పు. లేదు మాట్లాడుతున్నాను. సరే.
కా యువత ముందుగా యువత ఆలోచించాల్సింది ఒక ఓటు ఎంత విలువైంది, ఆ ఓటుకు ఎంత పవర్ ఉంది అని నిరూపించుకోవాల్సిన అవసరం యువతకుంది. ఒక యువ యువకులు గ్రామంలో ఉంటే అభివృద్ధి ఏ రకంగా సాధ్యమవుతుంది? గ్రామ పంచాయతీ అంటే గ్రామ పంచాయతీకి సంబంధించిన సమస్యలను పరిష్కారం చేయాలి సర్పంచ్ అన్నప్పుడు. ఒక పంచాయతీలు చెప్పడం కాదు. కాబట్టి కొంచెం యువత, కొంచెం విద్యావంతులు యువత ఆలోచించి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళను కాస్త మోటివేట్ చేయాలని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను యువతకి. మా ఊర్లో అంటే మర్రిముచ్చాల్లో ప్రధానమైన సమస్య తక్షణ చర్య చేయాల్సింది సీసీ రోడ్స్. ఎక్కడ చూసినా రోడ్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి, సైడ్ డ్రైన్స్ అసలు లేవు, చాలా తక్కువలో ఉన్నాయి. ముందుగా నేను చే ప్రధాన సమస్య మా ఊర్లో అంటే క్లీన్నెస్ లేదు, అసలు పరిశుభ్రత లేదు. So first C C roads, side drain side drains అవుతే చేంజ్ అవుతుంది చాలా వరకు అనేసి నేను అనుకుంటున్నాను. నా వంతుగా నేనేం చేయాలి అనుకుంటే వాటర్ అయితే బాగానే ఉంది, వాటర్ ఫెసిలిటీ. ఫస్ట్గా వ్యక్తిగత మరుగుదొడ్లు, సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్స్ వల్ల క్లీన్నెస్ అనేది వస్తుంది, అవేర్నెస్. అప్పుడు అవేర్నెస్ పెంచితే గ్రామస్తులు మన మండలంలోనే మన గ్రామం మంచి అభివృద్ధిలో ఉండాలని
ఆదర్శ గ్రామంగా.
ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేదే ఉత్తమ లక్ష్యం, మొదటి లక్ష్యం, ప్రథమ లక్ష్యం నాది. మన గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలనే ఏకైక లక్ష్యంతో మాత్రమే నేను ఈ రాజకీయ ఈ గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా నేను నామినేషన్ చేశాను. ఇంకా తర్వాత వచ్చి నాకు ఇంకే రకమైన వ్యక్తిగత కారణాలు ఏవీ లేవు. నేను కనుక సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికవుతే వర్గాలకు, కులాలకు ఏ రకమైన సంబంధం లేకుండా ప్రతి ఒక్క అర్హులకి అన్ని ఫలితాలు సక్రమంగా అందేలాగా, పథకాలన్నీ అర్హులకు అందేలాగా నేను కృషి చేస్తాను. నా వంతుగా ఖచ్చితంగా కృషి చేస్తాను. నా ఒక్క ధ్యేయంతో నేను ఈ పదవికి చేయాలనుకుంటున్నాను నామినేషన్. సో మీరందరూ యువత బాగా ఆలోచించి ఒక్క ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఒకరోజు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకొని చే ఓటును వినియోగించుకోండి. విలువైన ఓటు వల్ల మీ సద్వినియోగం చేసుకోవడం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయనేది మీకు ఆలోచన చేసి ఓటును సద్వినియోగం చేసుకుంటూ మీతో పాటు మీ తల్లిదండ్రులకి విద్యావంతులైన వాళ్ళు చదువుకుంటే ఎలాంటి సమస్యలు ఎలా పరిష్కరించగలుగుతారు. ప్రధానంగా ఇప్పుడు ప్రతి గ్రామ పంచాయతీలో ఎలా ఉందంటే ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి అవుతారో తన వాళ్ళ భర్త మాత్రమే అది మొత్తం బాధ్యతలు తీసుకుంటున్నారు. అలా కాకుండా ఎవరైతే ఎన్నికవుతారో ప్రత్యేకంగా మహిళా సాధికారత కోసమే మహిళలకి రిజర్వేషన్స్ ఇస్తుంది గవర్నమెంట్. సో అది ఎవరు యూజ్ చేసుకోకుండా వాళ్ళ భర్తలు మాత్రమే పెత్తనాలు చెలాయిస్తున్నారు ప్రతి గ్రామ పంచాయతీలో. అలా కాకుండా కొంచెం విద్యావంతులు కనుక బయటకు వస్తే మనమే మన సొంతగా మన సమస్యలు మనం పరిష్కరించుకోగలగాలి, ఎవరిపైన డిపెండ్ కాకుండా. అదొక్కటి ఆలోచించి యువత నిర్ణయం తీసుకోండి, ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ఒకరోజు నిర్ణయం తీసుకోవడం వల్ల ఒక ఐదు సంవత్సరాలు మన గ్రామం ఎలాంటి అభివృద్ధి బాటలో వెళ్తుంది అనేది కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. పెద్దలకి కూడా నేను సవినయంగా తెలియజేసుకునేది ఏమంటే, ఏ రకంగా ఇది మీకు ధిక్కారం కాదు, యువత ముందుకు వస్తుండ్రు అంటే మీ తర్వాత మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఆలోచించండి. కానీ మమ్మ మాకు వదిలేసి మీరే ఎట్లా వస్తారు అనేది మాత్రం ఆలోచించకండి. దయచేసి మన గ్రామ పెద్దలు ఆ రకంగా వాళ్ళ తన పిల్లలు వస్తే ఎలా దీవిస్తారో అట్లా ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి. నా బాధ్యతగా మీ సేవకుడిలాగా నేను ప్రతి క్షణం మీతో ఉండి నేను పనులు చేసుకుంటా. మీకు కావాల్సిన మీ సమస్యలన్నీ పరిష్కరించడానికయే నేను ఈ గ్రామంలోకి అడుగుపెట్టినాను. నాకు వ్యక్తిగత జీవితంలో ఎలాంటి ఆశలు ఆశయాలు ఏమీ లేవు. కాబట్టి ఒక నాకు నా గ్రామం ఇది, వీళ్ళ పీరియడ్లో ఈ గ్రామం ఎంత అభివృద్ధి చెందిందనే ఒక్క పేరు కోసమే నేను మా భర్త మా జీవితాలను అంకితం చేయదలుచుకొని అన్ని నిర్ణయించుకున్న తర్వాతనే ఈ రంగంలోకి మేము వచ్చినాము. నా తర్వాత జనరేషన్ ఇప్పుడు రావాలి అంటే నేను వచ్చినాను, నా తర్వాత జనరేషన్ రావాలంటే నన్ను ప్రోత్సహించినప్పుడే యువత యువత పవర్ ఏంది అనేది అర్థమవుతుంది. దానివల్ల కూడా నెక్స్ట్ జనరేషన్కి కూడా కొంచెం ధైర్యం వస్తుంది. రాజకీయాల్లోకి రావడం యువత అవసరమా కాదా అని ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపించగలరని పిల్లలు పెద్దలు అందరూ నన్ను దీవించండి. ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించండి అని సవినయంగా కోరుకుంటున్నాను.
మర్రిముచ్చాల నా గ్రామ ప్రజలకు, పెద్దలకు, యువతలకు ముఖ్య విషయం ఏమిటి అనగా, నా యొక్క భార్య శ్రీమతి నక్క స్వప్న నరేష్ రెడ్డి గారిని సర్పంచ్ అభ్యర్థిగా నేను ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ముఖ్య విషయం ఏమిటంటే, నాకు ఒక కులం, మతం, ఒక వర్గం అనే తోని కాని వ్యక్తి నేను. నాలాంటి ఒక యువత సర్పంచ్ వస్తే ఊరు ఎలా ఉంటుంది మీరు ఆలోచించి కొంచెం, నాకు ప్రజలే దేవుళ్ళు, ప్రజలే దేవుళ్ళు అని మర్రిముచ్చాల గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకే వేసి మమ్మలను భారీ మెజార్టీతోని గెలిపించగలరు. మేము గెలిచిన తర్వాత ఏంటిది విషయం అంటే, గ్రామ అభివృద్ధి కోసం మేము అన్ని వదులుకొని మర్రిముచ్చాల గ్రామంలో నివసించుటకు ఇక్కడనే వచ్చి ప్రజాసేవ చేయట చేసుట కోసము మేము ఇక్కడ రావడం జరిగింది. యువత అన్ని రంగాల చదువు, ఉద్యోగం, నిరుద్యోగం లేకుండా యువతను అన్ని అన్ని రంగాలలో నేను ముందుకు తీసుకెళ్తా అని కోరుతున్నాను. ముఖ్యంగా క్రీడాకారులకు నా యొక్క ముఖ్య ముఖ్య విన విన్నపం, నేను ఒక sports man. Volleyball two times state meet, under nineteen, under twenty one state meet player, two thousand three national meet Goa నుండి తరపున ఆడడం జరిగింది. నా అటువంటి ఇంట్రెస్ట్ గల ప్లేయర్స్ నేను నేను యువతను అన్ని రంగాల మర్రిముచ్చాల లోపట సాయంత్రం ఈవినింగ్ కాగానే స్పోర్ట్స్ టైంలో పిల్లలు ఒక క్రమశిక్షణగా గ్రౌండ్లో అన్ని ఏ ఏ స్పోర్ట్స్ వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుందో అన్ని విధాల వాళ్ళకు సహకరించి అన్ని స్పోర్ట్స్ మెటీరియల్ నేను అంది అందించడం జరుగుతుంది. నేను కూడా వారితో రోజు ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ వాళ్ళతోని నేను కోచింగ్ లాగా నేను ఇవ్వడం కూడా జరుగుతుంది వాళ్ళకు. నా యొక్క విన్నపం, ఫ్రీ కోచింగ్ ఇప్పించగలుగుతాను, ఇవ్వగలుగుతాను నేను. అటువంటి అటువంటి టాలెంట్ నా దగ్గర ఉన్నది. ముఖ్యంగా మీరు ఆలోచించండి, ఒక్కటే రోజు గురించి కాదు, ఐదు సంవత్సరాలు ఎటువంటి అభ్యర్థిని మీరు ఎన్నుకోవాలని కొంచెం ఆలోచించి ఓటు వేయగలరని కోరుచున్నాను. నా నా ముఖ్య విషయం ఏమిటంటే, నేను అనే నరేష్ రెడ్డి అనే మనిషి నాకు కులము, మతము, నాకు అనేటువంటిది ఏం లేదు మర్రిముచ్చాలలో. నాకు మర్రిముచ్చాల గ్రామంలో గ్రామ ప్రజలే నాకు దేవుళ్ళు. మీ ఆశీస్సులు నా ఎందులో ఉండి నా అటువంటి యువతకు ఒక్కసారి ఛాన్స్ ఇప్పి ఇచ్చి చూడండి.
ఎలా ఉంటుందో మీకే అర్థం. మమ్మలను మీ పెద్దలు దీవించి పిల్లలు మమ్మల్ని మీ యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకే ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.